రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గతి తప్పుతోంది. ఎంతలా అంటే 2021-22లో 16.29% మంది 10వ తరగతిలోపే చదువు మానేశారు. గతేడాది 46 పాఠశాలల్లో ఒక్క విద్యార్థి చేరలేదు. 22 వేలకు పైగా బడుల్లో 50 మంది కంటే తక్కువ పిల్లలు ఉన్నారు. రాష్ట్రంలో ఏకోపాధ్యాయ బడులు గతానికన్నా భారీగా పెరిగి 11 వేలకు చేరడమే ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం. మరోవైపు సెకండరీ గ్రేడ్ టీచర్లను తయారు చేయాల్సిన డైట్ కళాశాలల్లో 60% అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ మేరకు ఎస్ఎస్ఏ పిఏబీ మినిట్స్లో కేంద్రం వెల్లడించింది.
ఉపాధ్యాయుల కొరత, మౌలిక సదుపాయాల లేమి తదితర సమస్యలు రాష్ట్రంలో విద్యారంగాన్ని వేధిస్తున్నాయి. 10వ తరగతిలోపు చదువు మానేస్తున్న వారి సంఖ్య ఆందోళనకర స్థాయిలో ఉంది. 2021-22లో 16.29% మంది 10వ తరగతిలోపు బడులు మానేశారు. 2020-21లో మానేసిన వారు 16.73% మంది. ప్రాథమికోన్నత బడుల్లో చదువు మానేస్తున్న పిల్లలు 2020-21లో 0.52% మంది కాగా 2021-22లో 1.62% మందికి చేరారు. ఈ లెక్కన 8వ తరగతి లోపే దాదాపు 2% మంది చదువుకు స్వస్తి చెప్పేస్తున్నారు. ఈ వివరాలను సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. సమగ్ర శిక్షా అభియాన్ ప్రాజెక్టు అనుమతుల మండలి మినిట్స్ లో ఈ విషయాన్ని పేర్కొంది. ఎస్ఎస్ఏ నిధులు మంజూరుకు ఏటా కేంద్ర ప్రభుత్వం పిఏబీ సమావేశాన్ని నిర్వహిస్తుంది. 2024-25 విద్యా సంవత్సరం నిధులకు సంబంధించి గత జనవరిలో ఈ సమావేశం నిర్వహించగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల ప్రకారం మినిట్స్ ను విడుదల చేసింది. రాష్ట్రంలో ఏకోపాధ్యాయ బడుల సంఖ్య భారీగా పెరిగినట్లు కేంద్రం వెల్లడించింది. 11,409 పాఠశాలలు ఒక్క టీచర్తోనే కొనసాగుతున్నట్లు ప్రకటించింది. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుందనేందుకు ఏకోపాధ్యాయ బడులే నిదర్శనం. 2020 అక్టోబర్ నాటికి సింగిల్ టీచర్ బడులు 7,774 ఉండగా 2021-22 సంవత్సరానికి ఆ సంఖ్య 9,602కు చేరింది. ఇప్పుడు 11,000కు పెరిగింది. రాష్ట్రంలో 45,137 ప్రభుత్వ పాఠశాలలు ఉంటే 46 బడుల్లో గతేడాది ఒక్కరూ చేరలేదు. ప్రభుత్వ బడుల్లో విద్యార్థులు చేరని దుస్థితి ఏర్పడుతుండగా ఉన్నవారు తగ్గిపోతున్నారు. 22,779 పాఠశాలలో 50 మంది కంటే తక్కువ మంది పిల్లలున్నారు. విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తిని తగిన స్థాయిలో నిర్వహించేందుకు హేతుబద్ధీకరణ చేయాల్సి ఉంటుందని పాఠశాల విద్యా అక్షరాస్యత కార్యదర్శి సూచించారు. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో 14.96% సీట్లు ఖాళీగా ఉంటున్నాయి. రాష్ట్రానికి 235 టైప్ 4 కేజీబీవీలను మంజూరు చేస్తే 88 కేజీబీవీలను ప్రారంభించనే లేదు. విద్యాశాఖలో కీలకమైన రాష్ట్ర విద్యా పరిశోధనా శిక్షణ మండలి ఎస్సీఈఆర్టీ, జిల్లా విద్యా శిక్షణ సంస్థల్లో పోస్టులు భారీగా ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వం కొన్నేళ్లుగా వీటిని భర్తీ చేయడం లేదు. ఉపాధ్యాయ విద్యా సంస్థలు పాఠ్యాంశాలను రూపొందించే ఎస్సీఈఆర్టీలోనే ఈ దుస్థితి ఉంటే నాణ్యమైన విద్య ఎలా వస్తుంది? ఎస్సీఈఆర్టీలో 16.6%, డైట్లో 60.06% ఖాళీలున్నాయి. సెకండరీ గ్రేడ్ టీచర్లను తయారు చేయాల్సిన డైట్ కళాశాలల్లో 60% ఖాళీలున్నాయి. పిల్లలకు నాణ్యమైన విద్యను అందించేందుకు ఉత్తమ ఉపాధ్యాయులను తయారు చేయడంలో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించింది. ప్రాధాన్య ప్రాతిపదికన ఈ పోస్టులను భర్తీ చేయాలని కేంద్రం ఆదేశించింది. డైట్లలో జూన్ 30 నాటికి ఖాళీలు నింపాలని సూచించింది. మరుగుదొడ్లు, తరగతి గదుల నిర్మాణం, ల్యాబ్లు, సౌర విద్యుత్ పలకలు ఏర్పాటు చేసేందుకు కేంద్రం ఇచ్చిన నిధులు సరిపోవటం లేదంటూ సమగ్ర శిక్ష అభియాన్ వెనక్కి చేసింది. కొన్నేళ్లుగా పనుల్ని పెండింగ్లో పెట్టి ఇప్పుడు యూనిట్ కాస్ట్ సరిపోవడం లేదంటూ వెనక్కి చేశారు. అదనపు తరగతి గదులు, సైన్స్ ల్యాబ్లు, సైన్స్ ల్యాబ్ల సామగ్రి కొనుగోలు, ఆర్ట్ క్రాఫ్ట్ గదులు, గ్రంథాలయ గదులు, వసతి గృహాలపై సౌర విద్యుత్తు ప్యానళ్ల ఏర్పాటుకు ఇచ్చిన నిధులు సరిపోవడం లేదంటూ 126 పనులకు సంబంధించి 124.77 కోట్లను వెనక్కి చేసింది. పెంచిన యూనిట్ కాస్టుతో చేపట్టిన అదనపు తరగతి గదుల పనులు 2.80%, బాలుర మరుగుదొడ్లు 2.68%, బాలికల మరుగుదొడ్లు 2.13%, సమగ్ర సైన్స్ ల్యాబ్స్ 18.60%, స్కిల్ ఎడ్యుకేషన్ ల్యాబ్లకు సంబంధించి 33% పనులు పెండింగ్లో ఉన్నాయి. వీటిని 2024-25 ఆర్థిక సంవత్సరంలో ప్రాధాన్య క్రమంలో పూర్తి చేయాలని కేంద్రం ఆదేశించింది.